హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజు స్పెషల్ వచ్చేసి బోటీ కర్రీ అండి. అది కూడా గోంగూర బోటీ అండి. మా వారికి ఎంతో ఇష్టమైన కర్రీ అండి. అసలు చాలా అంటే చాలా ఇష్టం అండి. దీనిలోకి వచ్చేసి కాంబినేషన్కి వచ్చేసి జొన్న రొట్టె అయితే సూపర్గా ఉంటుందండి. రైస్ కానీ జొన్న రొట్టె కానీ రోటీ కానీ దేనిలోకైనా సూపర్గా ఉంటుందండి. ఫస్ట్ అయితే బోటి తీసుకోవాలండి. బోటి తీసుకొని వాటిని బాగా క్లీన్ చేసుకోవాలండి. ఫస్ట్ అయితే రెండు మూడు సార్లు బాగా క్లీన్ చేయాలండి. నాకైతే క్లీన్ చేసేకి రాదండి, మా వారే క్లీన్ చేశారు. బోటి తెచ్చి మొత్తం అయితే బాగా నీళ్ళు వేడి నీళ్ళు వేసేసి బాగా పిసుకోవాలండి. అదంతా డట్టిగా ఉండేదంతా వెళ్ళిపోవాలి, మనకి తెల్లగా రావాలంటండి అది బోటి మాత్రం. మాకు ఎప్పుడైనా కూడా వర్కర్స్ అక్కడ ఉండే వాళ్ళే చేసి ఇచ్చేవాళ్ళండి. కానీ సార్ మా వారే క్లీన్ చేసేసారు మొత్తం అయితే. బోటిని మొత్తం శుభ్రంగా కట్ చేసి కానీ అంతా కట్ చేయడం వీడియో తీయలేదండి, నేను మిస్ అయిపోయింది. చూడండి, ఇలా తెల్లగా అయితే క్లీన్ చేసేసాడు కదా. మళ్ళీ ఒకసారి అయితే మళ్ళీ హాట్ వాటర్ వేసానండి. హాట్ వాటర్లో వేయడం వల్ల అందులో ఉండే స్మెల్ అంతా వెళ్ళిపోతుందండి. కొంచెంగా సాల్ట్ వేసేసి బాగా క్లీన్ చేసేసానండి. కొద్దిసేపు అందులో నానబెట్టేసి క్లీన్ చేశారండి. మనం ఇలా సాల్ట్ వేసి క్లీన్ చేయడం వల్ల ఆ స్మెల్ అనేది తొందరగా వెళ్ళిపోతుందండి. కానీ చల్లనీళ్ళతో కడిగితే కానీ ఆ స్మెల్ పోదండి. ఇలా హాట్ వాటర్లో వేసి కడిగితేనే అందులో ఉండే ఫ్యాట్నెస్ కానీ ఏదన్నా ఉన్నా మనకి మురికి అలాంటిది ఉన్నా కూడా నీట్గా వెళ్ళిపోతుందండి. వేడిగా ఉన్న అందుకని స్పూన్ పెట్టేసి కలిపేస్తున్నాడండి. మొత్తం అయితే అందులో ఉండే వాటర్ అంతా వంపేసి పక్కన పెట్టేశాడండి. ఇప్పుడైతే కుక్కర్ తీసుకున్నానండి. బోటి ఉడకడానికి కొద్దిగా టైం పడుతుంది కదా, అందుకనేసి నేను కుక్కర్ తీసుకున్నానండి. అందులో అయితే ఒక టూ గ్లాసెస్ దాకా అయితే వాటర్ వేసానండి. బోటి మొత్తం క్లీన్గా అయిపోయింది. ఇలా చిన్న గిన్నెలో వేసేసారండి. ఈలోపు వాటర్ కూడా వేడయ్యాయండి. చూడండి, బోటీలు అన్నీ ఉంటాయి కదా. నాకైతే అంతగా ఇష్టం ఉండదండి బోటి కర్రీ, మా వారికి అయితే చాలా ఇష్టం అండి. అది వారం రోజులు తినమన్నా తింటాడండి, అంత ఇష్టం ఆయనకు బోటి కర్రీ అంటే. అది కూడా గోంగూర బోటి అంటేనే ఇష్టం అండి, చాలా ఇష్టము. వాటర్ హీట్ అయ్యాయి కదండి. ఇప్పుడు ఉండేది మొత్తం అయితే ఆ బోటి ఎంత క్లీన్ చేసి పెట్టుకుంటే ఆ బోటి వేసేసానండి కుక్కర్లో. వేసేసిన తర్వాత సాల్ట్ వేసేసుకోవాలి, అలాగే కొద్దిగా పసుపు వేసేసుకోవాలండి. ఉప్పు పసుపు వేసేసి బాగా బోటికి పట్టేలాగా కలుపుకోవాలండి. కలిపి కొద్దిగా అనేది అలాగే డైరెక్ట్ ఉడికించాలండి. అందులో ఉండే ఇంకా స్మెల్ ఉంటుంది కదండి, అది వెళ్ళిపోతుంది మనకు. నేను కుక్కర్ మూత పెట్టేసి ఉడుకుబట్టిన తర్వాత కుక్కర్ మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ అయితే అలాగే వదిలేసానండి. ఆ ప్రెషర్ వాసన అనేది బయటకు వెళ్ళిపోతుందండి. విజిల్ పెట్టకుండా అయితే మనకు ప్రెషర్ అనేది బయటకు వచ్చేస్తుంది స్మెల్ అంతా. తర్వాత ఒక టూ మినిట్స్ తర్వాత అయితే విజిల్ పెట్టేసుకొని ఒక ఫైవ్ విజిల్స్ లేక సిక్స్ విజిల్స్ అయితే రావాలండి. నేను వచ్చేసి సిక్స్ విజిల్స్ దాకా అయితే రానిచ్చానండి బోటికి అయితే. బోటి ఉడకడానికి టైం పడుతుందండి డైరెక్ట్ వండే కంటే. ఇలా వండేసామంటే తొందరగా అయిపోతుందండి కర్రీ కూడా మనకి. ఈలోపు ఆ విజిల్స్ వచ్చేలోపు అయితే నేనైతే కడాయి తీసుకున్నాను. కడాయి తీసుకొని గోంగూరకైతే ఫ్రై చేసుకోవడానికండి. ఫస్ట్ గోంగూర అయితే మా టెర్రస్ పైన కాస్తుందండి గోంగూర.
గోంగూర తెచ్చి నీట్గా శుభ్రంగా కడిగి పెట్టేసుకున్నానండి. ఇప్పుడైతే కడాయి పెట్టుకొని అందులో ఒక టూ టేబుల్ స్పూన్ దాకా అయితే ఆయిల్ వేసానండి. ఆయిల్ వేసేసి మనం కడిగి పెట్టుకున్న గోంగూర అండి. ఇలా పట్నం గోంగూర అయితే చాలా పుల్లగా ఉంటుంది. బోటి కర్రీ కానీ, గోంగూర మటన్ కానీ, గోంగూర చికెన్ కానీ ఈ గోంగూర అనేది చాలా బాగుంటుందండి. పుల్లగా చాలా బాగుంటుంది. గోంగూర అయితే పెట్టేశానండి. మనకు ఇంత గోంగూర కనిపించింది కానీ మగ్గుతే కానీ పిరికెడవుతుందండి. అలా గోంగూర మొత్తం పెట్టేసి మగ్గనిచ్చానండి బాగా. చూడండి, అంత మగ్గిపోయిన తర్వాత మళ్ళీ మిగతా గోంగూర కూడా పెట్టేసుకున్నానండి. అలా నాకు వచ్చేసి దాదాపు ఇది ఒక మూడు కట్టలు గోంగూర దాకుంటుందండి. పెద్ద బుట్టికి అయ్యిందండి గోంగూర ఇది. అందులోనే కొంచెం మగ్గిన తర్వాత ఒక టీ గ్లాస్ దాకైతే వాటర్ వేసానండి. ఎందుకంటే మనకు గోంగూర అనేది సాఫ్ట్గా ఉడకడానికండి. గోంగూరలో నీరు ఉంటుంది కదా, ఆ నీరుకు ఇంకా కొంచెం నీరు యాడ్ చేసామంటే తొందరగా ఉడుకుతుంది. అలాగే అడుగు అంటకుండా చూసుకోవాలండి. గోంగూర మనము సిమ్లో పెట్టేసి మగ్గించుకోవాలండి. మూత పెట్టేసి మగ్గించుకోవాలండి బాగా. గోంగూర మొత్తం పేస్ట్ లాగా అయిపోవాలండి. చూడండి, మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ మగ్గిన తర్వాత మొత్తం పేస్ట్ లాగా అయిపోయిందండి. నేనైతే ఇలాగే పెట్టి డైరెక్ట్ పక్కన పెట్టేశానండి. ఇది చల్లార్చుకుంటున్నాను. మనకు కావాలంటే మిక్సీ కూడా పట్టుకోవచ్చండి. అలాగే బోటి కూడా ఉడికిందండి, ప్రెషర్ పోయింది. అందులో ఉండే వాటర్ లేకుండా మొత్తం ఓన్లీ బోటి మాత్రమే వంపుకోవాలండి. వాటర్ అంతా తీసేయాలండి. నేనైతే మొత్తం వాటర్ అంతా చిల్లుగిన్నెలు వేసేసి వడగొట్టేసానండి. మొత్తం బోటి కూడా చాలా పర్ఫెక్ట్గా ఉడికిందండి మనకి. నాకైతే ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ బోటి కూడా బాగా ఉడికిందండి. మా వారు చూపిస్తే కానీ ఓకే పర్ఫెక్ట్గా వచ్చిందన్నాడు. అందులో వేసిన సాల్ట్ కూడా చాలా బాగుందండి. సాల్ట్ కూడా కరెక్ట్గా సరిపోయింది అన్నాడు. కండి బోటి కూడా పర్ఫెక్ట్గా ఉడికిందండి. మనం ఇలా చేతితో ఒత్తామంటే కన్నా పీసెస్ అయితే సపరేట్ అయిపోతున్నాయండి. నేను వచ్చేసి ఈ గోంగూర బోటి చేసేకైతే మా వంట మాస్టర్ దగ్గర అయితే నేర్చుకున్నాను. మాకు ఎల్లమ్మ చేయనీకి వస్తాడు అతను, అతని దగ్గర నేర్చుకున్నానండి. అతను వంటలు అయితే పర్ఫెక్ట్ చాలా బాగా చేస్తాడండి. అతని దగ్గరే నేర్చుకున్నాను ఈ రెసిపీ మాత్రం చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడైతే మళ్ళీ ఒక కడాయి తీసుకున్నాను. అందులో ఆయిల్ వేసానండి. ఒక త్రీ టేబుల్ స్పూన్ దాకా అయితే ఆయిల్ వేసేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయలు అండి, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అలాగే పచ్చిమిర్చి వేసేసి వీటిని దోరగా ఫ్రై చేసేసుకోవాలండి. మనం అడుగంటకుండా ఫ్రై చేసేసుకోవాలండి. బాగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు మనం ఉడకబెట్టి పెట్టుకున్నాం కదండి, బోటి వేసేసుకోవాలండి. ఇందులో బోటి వేసేసి బోటి కూడా బాగా ఫ్రై అవ్వాలండి. సిమ్లో పెట్టేసి మనం ఫ్రై చేసుకోవాలండి. బోటి వేగేటప్పుడు చిట్పట్ చిట్పట్ అని సౌండ్ వస్తుందండి. అవేం పేలవండి, కానీ అందులో ఉండే వాటరు అలాగే పే అవి ఉబ్బింటాయి కదండి, అవి చిటపట అలాగా పేలిన సౌండ్ వస్తాయండి. కానీ అలా పేలకోకుండా ఉండాలంటే మనం కలుపుతూనే ఉండాలండి బోటిని మాత్రం. బోటి ఒక రెండు నిమిషాలు అయితే ఫ్రై చేసేసుకోవాలండి ఆయిల్లో.
ఇలాగే ఫ్రై కూడా చేసేసుకోవచ్చండి. ఇందులోనే కొద్దిగా అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. నేను ఒక స్పూన్ దాకా అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అంత పీసెస్ పట్టేలాగా ఫ్రై చేసేసుకోవాలి బాగా. ఇది మనమైతే ఈ బోటిని మాత్రం కలుపుతూనే ఉండాలండి. మనం మిస్ అయ్యామంటే కానీ అడుగంటుతుంది బోటి మాత్రం. ఇలా కలిపి బాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత టమాటో కట్ చేసి వేసానండి. ఒక టమాటో, మనం కావాలంటే టమాటో ఆప్షన్ అండి, ఇది టమాటో అయినా వేసుకోవచ్చు, లేదంటే చింతపండు గుజ్జు అయినా వేసుకోవచ్చు అండి. కొంచెం పులుపు కోసం అండి ఇది మాత్రం మన ఇష్టం, ఇది ఆప్షన్ అండి. టమాటో అయినా వేసుకోవచ్చు, చింతపండు గుజ్జు అయినా వేసుకోవచ్చు అండి. టమాటో కూడా మగ్గిందండి ఆల్మోస్ట్. ఇప్పుడైతే కొద్దిగా పసుపు యాడ్ చేస్తున్నానండి. ఆల్రెడీ మనం బోటి ఉడికించేటప్పుడు పసుపు వేసాం కదా, ఇప్పుడు కూడా కొంచెం పసుపు యాడ్ చేస్తున్నా, సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. కర్రీకి తగినంత అయితే సాల్ట్ యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే బోటి ఉడికినప్పుడు సాల్ట్ వేసానండి. గోంగూరకు సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి ఇప్పుడు. అలాగే కారంకి తగ్గ స్పైసీనెస్కి తగ్గ వచ్చేసి కారం పొడి యాడ్ చేసేసుకోవాలండి మనము. వేసేసి బాగా కలుపుకోవాలండి. కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుందండి బోటి కర్రీ మాత్రం. కారం వేసేసి బాగా కలిపాను. ఇది మనం కారం వేసిన తర్వాత ఫ్రై అయిపోయింది కదండి, కారం కూడా బాగా వేగింది. వేగిన తర్వాత మనం వచ్చేసి మళ్ళీ ఒక టూ మినిట్స్ అలాగే మగ్గించిన తర్వాత ధనియాల పొడి వేసానండి. ధనియాల పొడి వేసేసి బాగా కలుపుకోవాలి మనం. బోటికి అంతా పట్టేలాగా కలుపుకోవాలండి. ఈ టైంలో అయితే కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. ఇంకా ఒక ట్వంటీ మినిట్స్ ఉడక sorry eighty minutes eighty percent అయితే ఉడికింది కదా, ఇంకా ట్వంటీ పర్సెంట్ ఉడకాలి కదా. నేను ఒక టీ గ్లాస్ యాడ్ చేశానండి. ఇది కర్రీలాగా కాబట్టి కొద్దిగా గుజ్జు గుజ్జుగా ఉంటేనే బాగుంటుందండి గోంగూర వేసినప్పటికీ. మూత పెట్టేసి మళ్ళీ ఒక టూ మినిట్స్ ఉడకనిచ్చానండి బోటిని. ఉడికిన తర్వాత పర్ఫెక్ట్ ఉడికిందండి. ఆయిల్ తేలింది చూడండి. ఇలా ఉడికిందంటే మనకు పర్ఫెక్ట్గా ఆయిల్ తేలిందంటే పర్ఫెక్ట్గా ఉడికినట్టండి. బోటి కూడా బాగా ఉడికిందండి. ఇప్పుడు ఇప్పుడైతే మనం పక్కన గోంగూర ఉడికించి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ గోంగూర అనేది ఇందులో యాడ్ చేసుకోవాలండి. మీకు ఒకవేళ కావాలంటే గ్రైండ్ చేసి పేస్ట్ లాగానే వేసేసుకోవచ్చు అండి. నాకైతే ఇలాగే ఇష్టం అండి. నేనైతే గోంగూర మటన్ చేసినా ఏం చేసినా పేస్ట్ లాగైతే వేయనండి, ఇలాగే వేస్తాను. అక్కడక్కడ గోంగూర మనకు తినేటప్పుడు పులుపునెస్ తగులుతూనే ఆకు అనేది టేస్ట్ బాగుంటుందండి, కర్రీ కానీ ఏదైనా సరే. నేను అందుకనేసి డైరెక్ట్గానే వేసేస్తాను. గోంగూర వేసిన తర్వాత బాగా కలుపుకోవాలండి. కలిపిన తర్వాత ఈ టైంలోనే చూసుకోవాలండి మనం ఉప్పు సరిపోయిందా లేదా, కారము అది కొద్దిగా యాడ్ చేసుకోవాలంటే యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు చూడండి, గోంగూర వేసిన తర్వాత ఒక్క రెండు నిమిషాలు అయితే బాగా ఉడకనివ్వాలండి. గోంగూర అంతా పీసెస్ కల్లా పట్టేలాగైతే ఉడికించాలి.
ఇప్పుడు ఉడుకుతుంది కదా, ఇందులో వచ్చేసి ఒక స్పూన్ అయితే గరం మసాలా యాడ్ చేశానండి. గరం మసాలా అంటే ఇంట్లో తయారు చేసిందని చెక్క, లవంగ, యాలకులు, ఓల్ గరం మసాలా వేసేసి ఫ్రై చేసేసి నేనైతే పొడి చేసి పెట్టుకున్నాను. ఆ గరం మసాలా అయితే వేసేసానండి. వేసేసి కలిపేసుకోవాలండి. అంతేనండి, టేస్ట్ టేస్ట్ గోంగూర బోటి కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుందండి. జొన్న రొట్టె కాంబినేషన్ అయితే సూపర్ అండి. దీంట్లో మాత్రం అసలు చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. ఫైనల్ అయితే కొత్తిమీర వేసేసాను. గోంగూర బోటి కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మనం ఇలా చేసి పెట్టుకొని ఇదైతే వన్ వీక్ అయినా సరే తినేయచ్చండి. ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని రోజు కొంచెం వేడి చేసేసుకొని తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. మా వారికి అయితే ఇంకా చెప్పనక్కర్లేదు కదండి, అంత ఫేవరెట్ అండి ఆయనకి బోటి కర్రీ అంటే చాలా అంటే ఇష్టం, చాలా ఇష్టం అండి అతనికి మాత్రం మా వారికి. ఓకేనండి, ఎమ్మి ఎమ్మి బోటి కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి అయితే తీస్తున్నాను. మీరు ఎలా ట్రై చేస్తారో, మీరు ఎలా చేస్తారో బోటి కర్రీ చేసింటే కనుక కామెంట్ సెక్షన్లో చేయండి. ఇప్పుడైతే సర్వింగ్ బౌల్ అయితే తీసేసుకుంటున్నానండి నేను. ఫైనల్లీ కొద్దిగా కొత్తిమీర యాడ్ చేశానండి. టేస్ట్ టేస్ట్ బోటి కర్రీ అయితే రెడీ అయిపోయింది. నేను దీని కాంబినేషన్కి అయితే మా వారికి జొన్న రొట్టె చేసి ఇచ్చాను. ఓకేనండి, ఈరోజు వీడియో అయితే ఇదండి. నచ్చితే కన్నా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కన్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేండి, thank you for watching. Bye అండి. మరిన్ని కోసం వెయిట్ చేయండి.